Welcome to N9 Telugu TV news. Telugu Desam party polit bureau సభ్యులు సీనియర్ నేత యనమల రామకృష్ణుడు బీసీల సమస్యలపై ఏనాడు స్పందించలేదని పొలిట్ బ్యూరో సభ్యులు శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం అన్నారు. స్థానిక ప్రియాంక గార్డెన్స్లో రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కూటిపూడి సత్యబాబు అధ్యక్షతన శెట్టిబలిజ గౌడ్ సంఘీయుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై ఆర్ఎస్ మాట్లాడుతూ 40 ఏళ్లుగా రాజకీయంలో ఉన్న యనమల ఏనాడైనా బీసీల గురించి మాట్లాడారా? బీసీల సమస్యలపై పోరాడారా? కాకినాడ సెజ్లో బీసీ రైతులకు అన్యాయం జరుగుతుంటే ముఖ్యమంత్రితో కూర్చొని మాట్లాడొచ్చు కదా, కులాల పేర్లు పెట్టి బహిరంగ లేఖ రాయటం ఎంతవరకు సమంజసం అని ప్రశ్నించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అత్యధిక సంఖ్యలో కాపులు, శెట్టి బలిజలు ఉన్నారని, ఇప్పటి వరకు శెట్టి బలిజలకు పదవి రాకపోవటానికి ఆయనే కారణమని భావించాల్సి ఉంటుందన్నారు.
అందరికీ నమస్కారం.
కన్వీనర్గా ఆ రోజు చాలా ఇబ్బంది పడినా ముందు రాష్ట్ర కన్వీనర్గా నన్ను నియమించిన కాడి నుంచి ప్రతి దుక్కున మీటింగ్లో వెనక నుండి ఆయన ఇదిగో పలానా సత్యబాబు వస్తాడు, మీ నియోజకవర్గంలో మీటింగ్ పెట్టండి అని మన శెట్టిబలిజలు కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళందరినీ కూడా కొత్తపేటలో ఫస్ట్ మీటింగ్ పెట్టిన కాడి నుంచి కాకినాడ రూరల్లో కానీ, గన్నవరంలో కానీ, రాజోల్లో కానీ, అమలాపురంలో కానీ ప్రతి దుక్కున కూడా ఆయన వెనకాల బ్యాక్ బోన్గా ఉండి నాకు ఈరోజు కార్పొరేషన్ చైర్మన్ అయ్యే వరకు కూడా, నా ప్రమాణ స్వీకారం విజయవాడలో అయ్యే వరకు కూడా నా ఎంట ఉండి ఈ రోజు కూడా ఈ కార్యక్రమానికి చిన్న పిలుపు ఇవ్వగానే.
ఈరోజు ముఖ్యోద్దేశం ఏమిటంటే, ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నామినేటెడ్ పోస్టులు ఇస్తున్నటువంటి సందర్భంలో గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 54 సాధికారత కమిటీలు వేశాం. ఆ సాధికార కమిటీలలో చాలా బాగా పనిచేసినటువంటి వ్యక్తుల్లో ఒకడు శెట్టి బలిజ సాధికారత కన్వీనర్గా కుడిపూడి సత్యబాబు గారు. దాన్ని గుర్తుపెట్టుకుని ఇటీవల నియమించినటువంటి కార్పొరేషన్లో చంద్రబాబు నాయుడు గారు ఒక గుర్తింపు ఇచ్చారు కుడిపూడి సత్యబాబు గారికి. శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్గా పదవినిచ్చారు, 15 మంది డైరెక్టర్లు ఇచ్చారు. ఆ కుల సంఘానికి సేవ చేసి ఆ కులాన్ని పార్టీ పట్ల అంకిత భావంతో ఇంకా పటిష్టవంతంగా చేయాలనే బాధ్యత కూడా పెట్టారు చంద్రబాబు నాయుడు గారు.
కీర్తి చేసులు దొమ్మేటి వెంకటరెడ్డి గారు 1920లో ఈ సంఘాన్ని పెట్టి ఈ స్థాయికి ఈ కులాన్ని నడిపిస్తున్నారు. కాబట్టి పార్టీలకు అతీతంగా 15వ తారీఖున రాజమండ్రిలో దొమ్మేటి వెంకటరెడ్డి గారు విగ్రహాన్ని పెట్టి ఆవిష్కరించాలనే ఆలోచన మొట్టమొదటిది. అందుకోసమే అది పార్టీ రహితంగా శెట్టి బలిజ, గౌడ, ఈడిగ, శ్రీశైల ఏత అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమం పూర్తి చేసుకోవడం మొదటి భాగం. ఆ తర్వాత నేను శెట్టిబలిజ కులంలో పుట్టిన అందుకే శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ వచ్చింది. ఆ చైర్మన్ పదవి మనకిచ్చారు కాబట్టి మనం కులమంతా, గీత కులాలంతా కూడా వెన్నుదన్నుగా తెలుగుదేశానికి కూటమికి ఉండాలి, కూటమి మన కులానికి వెన్నుదన్నుగా ఉండాలనే ఆలోచనతో మళ్ళా రెండో కార్యక్రమం వెన్నుదన్ను అనే కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఇందులో మీరు గ్రహించవలసింది ముఖ్యంగా మొట్టమొదటిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి గీత కులాలకు ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. గీత కులాల్లో పుట్టినటువంటి మీకు బ్రాందీ షాపుల్లో 10% రిజర్వేషన్ ఇస్తాం అంటే సుమారుగా 340 దుకాణాలు మీ కులాలకే కేటాయిస్తామని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అతి కొద్ది రోజుల్లో, ఒక వారం రోజుల్లోనే, ఉదయమే నేను మాట్లాడాను కొల్లు రవీంద్ర గారితో, వారం రోజుల్లో ఈ 340 షాపులు కూడా ఈ గీత కులాలకి ఇస్తున్నందుకు కృతజ్ఞతతో వెన్నుదన్నుగా మీకుంటాం, మీరు మాకు వెన్నుదన్నుగా ఉండండి అని వెన్నుదన్ను కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తాం. అంటే ఇది ఒక జిల్లాని యూనిట్గా తీసుకుని 10% రిజర్వేషన్ అంటే ఒక జిల్లాలో 150 షాపులు ఉంటే 10% అంటే ఆ జిల్లాలో 15 షాపులు ఇస్తాం. ఇది అంటే ఇంతవరకు లేట్ అవ్వడానికి కారణం ఏమిటంటే ఇలా ఇవ్వాలా, పాపులేషన్ బేస్ మీద ఇవ్వాలా. పాపులేషన్ బేస్ మీద ఇస్తే ఒకచోటే వచ్చేస్తున్నాయి ఎక్కువ. అందుకోసం ఈ 10% విధానాన్ని జిల్లాని యూనిట్గా తీసుకుని ఈ షాపులు త్వరలో ఇస్తాం. ఇంకా ఈ శెట్టి బలిజ కులానికి కూటమి ఈ తూర్పుగోదావరి జిల్లాలో చేసినటువంటి మహోపకారం ఏమిటంటే ఏనాడు నుంచో కలగా ఉన్నటువంటి దాన్ని నిజం చేశారు చంద్రబాబు నాయుడు గారు. మరి అనేక పదవులు అనుభవించినటువంటి వ్యక్తి ఆయన ఏదైనా చెప్పాలనుకుంటే నిర్భయంగా నిస్సందేహంగా ముఖ్యమంత్రి గారికి ఫోన్లో అయినా చెప్పొచ్చు, లేకపోతే పాలిట్ బ్యూరో సమావేశాల్లో చెప్పొచ్చు, లేకపోతే స్వయంగా కలిసి చెప్పొచ్చు. ఈ రకంగా బహిర్గతంగా బీసీలకి అన్యాయం జరిగింది కాకినాడ సెజ్లో అని ఒక బహిరంగ లేఖ రాయడం ఆయనకు స్వేచ్ఛ ఉంది, నాకు కూడా ఒక స్వేచ్ఛ ఉంది, నా అభిప్రాయాన్ని వ్యక్తం చేసేది. ఆ రకంగా వ్రాసి ఉండకూడదు అనేది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఇకపోతే వారు రాస్తే రాసి ఉండొచ్చు, బీసీలకు అన్యాయం జరుగుతుంది కాకినాడ సెజ్లో అని చెబుతూ ఏ వ్యక్తుల వల్ల అన్యాయం జరుగుతుందో చెప్పాలి. ఆ వ్యక్తులు చివర ఆ కులాన్ని చేర్చి ఆ కులము యొక్క మనోభావాలను దెబ్బతినేలా ఆ లేఖలు ఉండకూడదు. కేవీ రావు వల్ల జరుగుతుందంటే కేవీ రావు వల్లే చెప్పాలి. కేవీ రావు చౌదరి. మురళీకృష్ణ వల్ల జరుగుతుందంటే మురళీకృష్ణ అని చెప్పాలి, మురళీకృష్ణ చౌదరి. జిఎంఆర్ వల్ల జరుగుతుందంటే జిఎంఆర్ అని చెప్పాలి, జిఎంఆర్ వైశ్య అని ఒక వ్యక్తి వల్ల అన్యాయం జరిగితే ఆ వ్యక్తినే చెప్పాలి తప్ప చివర ఆ కులాన్ని జోడించి లేఖ రాయడం నా వ్యక్తిగతంగా నాకు కూడా నచ్చలేదు. దీని మీద ఒక సామాజిక వర్గం వారు మనస్తాపం చెంది సుంకర వెంకటేశ్వరరావు గారు ఒక వీడియో చూశాను నేను. ఆయన చాలా ప్రశ్నలు సంధించారు. ఎవరు? రామకృష్ణుడు గారిని. వారు సమాధానం చెప్పాలి. ఇకపోతే సుంకర వెంకటేశ్వరరావు గారు చెప్పింది చాలా సమంజసమని నాకు కూడా అనిపించింది. ఎందుకంటే నాకు కూడా ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, 42 సంవత్సరాలు రాజకీయంలో ఉన్నటువంటి సీనియర్ నాయకుడు యనుమల రామకృష్ణుడు గారు. యనుమల రామకృష్ణుడు గారు చెయ్యని పదవలేదు. ఆయన ఈ 42 సంవత్సరాలలో, అంటే నేను 43 సంవత్సరాలు 44 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. నేను వచ్చిన తర్వాతే రామకృష్ణుడు గారు రాజకీయాల్లోకి వచ్చారు. ఎందుకంటే నేను 1981లోనే సర్పంచ్ని, 1983లో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత రామకృష్ణుడు గారు వచ్చారు. ఈ 42 ఏళ్ళు పరిశీలించాను, ఏనాడైనా యనుమల రామకృష్ణుడు గారు బీసీలు ఉద్యమాల్లో పాల్గొన్నారా, బీసీ ఉద్యమాలు చేపట్టారా, లేకపోతే బీసీల గురించి మాట్లాడినటువంటి సంఘటనలు నాకు కూడా ఎక్కడా కనపడలేదు. ఈవేళ కొత్తగా కాకినాడ సెజ్లో మరి బీసీలకు అన్యాయం జరిగిందని చెబుతున్నటువంటి రామకృష్ణుడు గారు నేను సూటిగా ఒకటే అడుగుతున్నాను. ఆవేళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ సెజ్ శ్రీకారం చుట్టారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు రామకృష్ణుడు గారు. అప్పుడు ఎందుకు నోరు మెదపలేదు రామకృష్ణుడు గారు అని నేను అడుగుతున్నాను. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత క్యాబినెట్లో మరి ఆమోదించారు. ఆ క్యాబినెట్లో ఆమోదించినప్పుడు ఈయన ఎందుకు వ్యతిరేకించలేదని నేను అడుగుతున్నాను. కాబట్టి దయచేసి ఇటువంటి లేఖలు రాయటం అధికారంలో ఉండి కరెక్ట్ కాదు. ఒకవేళ లేఖలు రాసినా ఆ కులాల్ని చివర తగిలించి రాయటం కరెక్ట్ కాదు. నేను ఒక వాదన కూడా ఉంది సమాజంలో. అందుకే రామకృష్ణుడు గారు మరి ఏదైనా మరి కలత చెంది మంత్రి పదవి లేదని ఈ రకంగా మాట్లాడుతున్నారేమో మాకు తెలియదు. కానీ ఈయన బీసీల గురించి నిజంగా ఉద్యమం చేపట్టగలిగితే ఏం అన్యాయం జరిగింది, ఎలా అన్యాయం జరిగింది, ఎవరి వల్ల అన్యాయం జరిగింది మీరు చెప్పడానికి ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయండి. ప్రత్యక్షంగా ఉద్యమం చేపడదాం, మీరు ముందుంటారా అని నేను అడుగుతూ ఉన్నా మీ ద్వారా.
సార్, ఇప్పుడు వారికి పదవి రాలేదని గవర్నర్ గిరి.
వారు లైన్ దాటించి చేశారా లేకపోతే ఏ రకంగా చేశారా అనేది మాకు ఒక పాలిట్ బ్యూరో ఉంది, పాలిట్ బ్యూరోలో చర్చిస్తాం.
రేపు డిసెంబర్ 15న మధ్యాహ్నం 3 గంటలకు మన లాలాచెరువు సెంటర్లో దొమ్మేటి వెంకటరెడ్డి గారి, మా శెట్టిబలిజలకు జాతిపిత అయిన దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. దానికి పార్టీలకు అతీతంగా కూడా శెట్టిబలిజ, గౌడ, శ్రీసేన, యాతగిడిగా 5 కులాల నుంచి కూడా అత్యధికంగా పాల్గొని రాజమండ్రిలో ప్రప్రథమంగా జరుగుతున్న ఈ దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహ ఆవిష్కరణ అందరూ కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నన్ను కార్పొరేషన్గా నియమించిన నారా చంద్రబాబు నాయుడు గారికి గీత కులాలకు 10%, ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి కానీ ఒక్క తెలుగుదేశం పార్టీ ఒకటే గీత కులాలను గుర్తించి ఆర్థికంగా బలపడడం కోసం మొత్తం 350 షాపులు గీత కులాలకు కేటాయించడం జరిగింది. దానికి మేము కృతజ్ఞత తెలపడానికి చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమి కృతజ్ఞత తెలపడం కోసం ఆ రోజు శెట్టిబలిజ మహాధను సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభను ఎందుకంటే కులానికి రిజర్వేషన్ ఇవ్వడం అనేది ఖచ్చితంగా ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యం. బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. ఈరోజు కార్పొరేటర్లుగా అయినా, ఎంపీటీసీలుగా అయినా, జడ్పీటీసీలుగా అయినా, సర్పంచ్లుగా అయినా అది కేవలం అన్న నందమూరి తారక రామారావు గారు కల్పించిన రిజర్వేషన్తోనే ఈరోజు మేము బీసీలో ఎదరికొచ్చి మేము నాయకులుగా ఎదగడం జరుగుతుంది. అందుకు ఈ తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా, మాకు దన్నుగా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ దన్నుగా మా గీత కులాలు ఉన్నాయని చెప్పడం కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి నాయకులు, కార్యకర్తలు కూడా వచ్చి ఈ పార్టీని విజయవంతం చేయాలని, అలాగే దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహావిష్కరణ కులాలకు పార్టీలకు అతీతంగా మన శెట్టిబలిజ గౌడులు అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, యాత, ఈడిగా 5 కులాల నుంచి కూడా మన అనగాని సత్యప్రసాద్ గారు కానీ, వాసంశెట్టి సుబ్బారావు గారు కానీ, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ, పితాని సత్యనారాయణ గారు కానీ, మిగతా గౌతు శిరీష గారు కానీ, అలాగే కాగిత కృష్ణప్రసాద్ గారు, కేఈ శ్యాంబాబు గారు, కేఈ మన ప్రభాకర్ గారు, మొత్తం అందరూ కూడా పాల్గొంటారు. దయచేసి మన వాళ్ళందరూ కూడా వస్తున్నారు కాబట్టి కులాల అందరూ కూడా ఉన్న నాయకులందరూ కూడా వచ్చి 5 కులాల నుంచి కూడా వచ్చి దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహావిష్కరణ విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.